సో ఏది ఏమైనా ఆయనకి అపాయింట్మెంట్ రాకపోవటం అదృష్టం మరి కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షురాలు శ్రీమతి షర్మిల వారు కూడా ఇవాళ సాయంత్రం వస్తున్నట్టుగా మీడియాలో చూసాం వారు ఏదో అపాయింట్మెంట్ అడిగినట్టుగా కూడా చూసాం బహుశా వారికి కూడా అపాయింట్మెంట్ వస్తుంది అని నేనైతే అనుకోవటం లేదు కానీ సెక్యూరిటీ బహుశా విభజన సమస్యలు ముఖ్యమంత్రి మాట్లాడితే అనేది ఎక్కువ మొక్కు సరే శ్రీమతి శర్మల వైఎస్ శర్మల రెడ్డి వచ్చి మళ్ళీ విభజన సమస్యలు పరిష్కరించండి అంటే సరే ముందు టైం దొరకదు సో కాబట్టి ఏమడుగుతారన్నది ఇంకా మనం దాని గురించి చర్చించుకోగల కానీ డెఫినెట్గా హోమ్ మినిస్టర్ గారిని ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్టు హోమ్ మినిస్టర్ గారిని కలిసి మరి సెక్యూరిటీ ప్రొవైడ్ చేయమని అడగవలసిన అవసరం ఉంది ఇవాళ మార్నింగ్ పేపర్లో చూసా షర్మిలకు ఉన్న సెక్యూరిటీని కూడా కుటుంబ సభ్యురాలుగా ఉన్న సెక్యూరిటీని కూడా బాగా కుదించినట్టుగా అనిల్కైతే తీసేశారు ఆమర్జనే ముందే ఈవుడికి శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి ఇక్కడ అన్న ఆవిడికి మరి వెంటనే అలా అన్న వెంటనే మరి సెక్యూరిటీ పెంచనరావు బాబు అని మేము ఉన్నది ఉన్నదే తడ్డించేశారు జగన్మోహన్ రెడ్డి గారు ఇది చాలా ఆశ్చర్యకరంగా అనిపిస్తుంది చూద్దాం మరి కనీసం తన సొంత సహోదరికి కూడా వారి కుటుంబ సభ్యులకు ఆరు వందల మందిని ట్రైనింగ్ ఇచ్చి పెట్టుకుని తోడబుట్టిన చెల్లెల కోసం ఆ మాత్రం మొన్నదే సెక్యూరిటీ సెక్యూరిటీ దాన్ని కూడా తగ్గించేయడం దురదృష్టం అంతకంటే మనం ఏం చెప్పుకుంటాం మహిళలకు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే గౌరవం ఇదేనా అని చెప్పి మహిళలందరూ కూడా ప్రశ్నించుకోవాల్సిన సమయం అసన్నమైంది చూద్దాం ఏం చేస్తారు మీ పార్టీలో అంటే మీ ప్రస్తుతం ముఖ్యమంత్రి గారు పార్టీ అధ్యక్షులు కూడా ఆయన మొన్న అంత ముందు కొంతమందికి ఎమ్మెల్యేలు ఇచ్చారు తిరిగి మరి వాళ్ళని ఎంపీని చేశారు గురుమూర్తిని కూడా మొన్న అంత అంతమందికి ఎంపీ ఇచ్చారు మళ్ళీ ఇప్పుడు ఎంపీ ఇచ్చారు అసలు గతంలో ఎన్నడూ చూడండి విచిత్రమైన పరిస్థితిని చూస్తున్నాం ఆ గురుమూర్తి గారిని తీసుకెళ్లి ఎమ్మెల్యే చేసి సత్యవేడు ఎమ్మెల్యే గారిని కోనేటి ఆదిమూలం గారిని తిరుపతి ఎంపీ నాకొద్దు ఈ ఎంపీ నాకు ఎమ్మెల్యే కావాలి అని చెప్పి మరి ఆయన ఎంపీ పోస్టుని తిరస్కరించి మరి ఆయన లోకేష్ గారిని కలిసి పార్టీ విడే పనిలో ఉన్నారని చెప్పి చూసాం ఇలా ఎన్నో అసలు ఇక్కడ అక్కడ ఎక్కడిదిక్కడ ఎక్కడో చిత్తూరులో ఉండే శివరెడ్డి గారిని తీసుకొచ్చి ఒంగోలు వేశారు ఆ పక్కన ఉన్న నెల్లూరు నెల్లూరు నుంచి తీసుకొచ్చి యువతల నాసారావుపేటలో వేశారు ఆ నెల్లూరు అంటే పక్కనే వద్దు ఒంగోలు చిత్తూరు పక్కనే వద్దు నెల్లూరు అలా కాదు ఎక్కడెక్కడ ఉన్నా తీసుకెళ్ళి ఎక్కడెక్కడ వేయటం క్యాండిడేట్లు దొరకకపోవటం మరి చూస్తే మరి నా దగ్గర కూడా ఇప్పుడు దాకా వాళ్ళ క్యాండిడేట్ దొరకలా రోజుకో పేరు రోజు గోకరాజు గంగరాజు గారు ఇంకో రోజు గోకరాజు గంగరాజు గారు సరే రంగరాజు గారు ఇంకో రోజు రంగరాజు గారు చిన్నాన్న సరే ఎవరు ఒప్పుకోలేదు నా బంధువులు కాదన్నారు ఆ తర్వాత రంగనాథరాజు అన్నారు ప్రసాదరాజు అన్నారు ఎవరో సాక్షి టీవీలో పనిచేసిన జర్నలిస్టు పేరు ఒక లేడీ పేరు చెప్పారు ఓ రాజమ్మా ఇలా రకరకాలుగా నిన్నదో వెంప కాశీ అని చెప్పి వెంప కాశీరాజు అని చెప్పి అతని పేరు వచ్చింది పెట్టుకోండి అంతే తప్ప మీ పేర్లు కూడా పెద్ద ఎత్తున వార్తలు కూడా పదకొండు మంది ఎంపీలను డిసైడ్ చేశారు అందులో మీరు మళ్ళీ నరసాపురం నుంచి తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేస్తారని పెద్ద ఎత్తున అన్ని ఛానల్ నుంచి కూడా ఉదయండి నేను రాత్రి నుంచి అంత వార్తలు వస్తా ఉన్నాయి సోషల్ మీడియా కూడా ఆ పేర్లు అని కూడా చక్కర్లు పెడుతున్నాయి జనసేన ఇది నేను ముందు నుంచి చెప్తున్నా ఇప్పటి నుంచో జనసేన తెలుగుదేశం కలవక ముందు నుంచి జనసేన తెలుగుదేశం భారతీయ జనతా పార్టీ కూడా తప్పకుండా కలుస్తుంది అని చెప్పి కూటమి అభ్యర్థిగా నేను ఉంటానని చెప్పి అట్లీస్ట్ టూ ఇయర్స్ నుంచి చెప్తున్నాను కనీస రెండు సంవత్సరాల నుంచి నేను చెప్తున్నా సో అది నిజమే అని చెప్పి ఇవాళ ఇంకా నా పేరే కాదు ఇంకో పన్నెండు పేర్లతో నేను మొన్న మా పార్టీ పిలయించిన ఆ ఎంపీ పేరుతో సహా జనసేన పార్టీ తరఫున అన్నీ కూడా వచ్చినాయి మొన్న దాకా వైసీపీ సోషల్ మీడియా వాళ్ళు రఘురామకృష్ణ గారి సీట్ ఎవరు అని ఎలా చాలా రాసుకున్నారు వారికి తెలుగుదేశంలో సీట్ లేదు జనసేనలో సీట్ లేదు నేను అప్పుడే చెప్పా కూడా పెట్టిన ముందు నార్మల్ క్యాండిడేట్ని రెడీ చేసుకుంట్రా కూటమి తరపున నేనే పోటీ చేస్తున్నాను అని చెప్పి చెప్పా ఇప్పుడు మరి ఎప్పుడైతే మరి పేపర్లో మరి వచ్చింది ఆ పేపర్లో వచ్చిందంటే మరి దాని అథెంటిసిటీ అది ఎంత నిక్కచ్చిగా ఉంటుందనేది అందరికీ తెలిసిందే సో దాంతో వీళ్ళకి ఏడిపోకట తక్కువ ఆ కాలకేయులకి వైసీపీ కాలకేయులకి ఏడుపోవటే తక్కువ వాళ్ళు ఏం మాట్లాడాదో ఏమర్థం కావట్లేదు సరే మరి ఈ ఒకటి రెండు రోజుల్లో మరి ఏదైనా మరి క్యాండిడేట్ని ఎవరినైనా వెతికి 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 తెస్తారేమో చూద్దాం నేనైతే వారికి అద్వితీయమైన ప్రజల సంపూర్ణ మద్దతుతో నా నియోజకవర్గంలోని తెలుగుదేశం జనతా జనసేన పార్టీ అభిమానుల బలంతో అలాగే నన్ను అభిమానించే వారి బలంతో ఒక అద్వితీయమైన విజయాన్ని కూటమికి ఒక మరిచిపోలేని పరాభవాన్ని యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీకి అందించాలని కొత్త నిశ్చయంతో ఉన్నామమ్మ జగన్మోహన్ రెడ్డి గారు అండ్ కంపెనీ రెడీ చేసుకోండి ఎవరిని పెడతారో రెడీ చేసుకోండి దిక్కుమాలిన మాటలో పనికిరాని మాటలో బాగుద్దని చెప్పి మీడియా ముఖంగా వారికి వినవించుకుంటున్నా ఇక

డెఫినెట్గా మరి హియరింగ్ తీసుకుని ఏం జరుగుతుందో చూడాలి మరి వీళ్ళైతే ఏ జడ్జి గారి ఇంట్లో పెళ్ళైనా బ్యాండ్ మేళం వేసుకుని బ్యాండ్ మేళం సారీ తిరుపతి పూజారం తీసుకుని